జై Varahi Mata. Welcome to my channel. గురువారం రోజు గనక పోపుల డబ్బాలో ఈ ఒక్క వస్తువును పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి లక్షలు కాదండి కోట్లు తీసుకొని వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు కుబేరుల్లాగా మారిపోతారు. కావలసినంత ధనము అనేది వస్తుంది. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. గురువారం రోజు పోపుల డబ్బాలో ఈ వస్తువులు పెట్టడం వలన చక్కగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయని శాస్త్రాలను చెప్తూ ఉన్నాయి. అంతేకాదండి, గురువారం రోజు పోపుల డబ్బాలో ఈ వస్తువును పెట్టడం వలన మీ సుడి తిరిగిపోతుంది. చక్కటి సంపాదన వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. ధన సమస్యలు పోతాయి. ఇక మళ్ళీ ఫ్యూచర్లో ఎటువంటి ధన సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మరి ఇంతకీ గురువారం రోజు పోపుల డబ్బాలో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఎవరి బాధ్యతను వారు ఎందుకు నిర్వర్తించాలో తెలిపే ఒక పురాణ కథను విందాము ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక కథలోనికి వస్తే కురుక్షేత్ర యుద్ధము అనేది ముగిసింది. యుద్ధంలో పాండవులదే పైచేయిగా నిలిచింది. కానీ శత్రు సమూహంలోని ఎందరినో తన స్వహస్తాలతో చంపాలన్న బాధ మాత్రం ధర్మరాజులో ఉండిపోయింది. ఎవరు ఎంతగా చెప్పినా కూడా ఆయన మనసులోని ఆ ఆదుర్ద అనేది తీరలేదు. దాంతో స్వయంగా వ్యాసుడే ధర్మరాజును ఓదార్చే ప్రయత్నం చేశాడు. ధర్మరాజు ఎవరి ధర్మాన్ని వారు పాటించినప్పుడే ఈ లోకంలో సుభిక్షంగా ఉంటుంది. అందుకు ఉదాహరణగా సద్గురు అనే ఒక రాజు పాలనలో జరిగిన కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం శంకుడు, లిఖితుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. వాళ్ళిద్దరూ కూడా గొప్ప తప సంపన్నులే. త్రికరణ శుద్ధిగా ధర్మానికి కట్టుబడిన వారే. వారిద్దరూ కూడా బహుదా నదీ తీరంలో ఆశ్రమాలు నిర్మించుకొని జీవిస్తూ ఉన్నారు. ఒకరోజు లిఖితుడు తన అన్నగారి ఆశ్రమంలోనికి అడుగుపెట్టాడు. ఆ సమయంలో శంకుడు ఆశ్రమంలో లేడు. అన్నగారి కోసం వేచి చూస్తూ లిఖితుడు అక్కడే పచారులు చేయసాగాడు. ఇంతలో అతని దృష్టి ఆశ్రమంలో విరగగాసిన పండ్ల చెట్టు మీదకి వెళ్ళింది. నిగనిగలాడుతున్న ఆ పండ్లను చూడగానే అతనికి నోరు ఊరించి వెంటనే కొన్ని పండ్లను కోసుకొని తినసాగాడు. ఇంతలో శంకుడు ఆశ్రమంలోనికి రానే వచ్చాడు. తమ్ముడి చేతిలో ఉన్న పళ్ళను చూసి అవెక్కడవని అడిగాడు. నీ ఆశ్రమంలోనివే అన్నయ్య అంటూ లిఖితుడు బదులు చెప్పాడు. సోదరా, మునివర్యులకు పరధనం మీద ఆశ ఉండకూడదు కదా. పైగా నా అనుమతి లేకుండా ఆశ్రమంలోని పండ్లను కోయటం దొంగతనంతో సమానం కదా. కాబట్టి నువ్వు వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళి తగిన దండన స్వీకరించు అని సూచించాడు. లిఖితునికి అన్నగారి మాటలు సబబుగానే తోచాయి. ఎంత సోదరులమైనా తాము ఇరువురము సన్యాసాస్త్రంలో ఉన్న వారమే కదా, కాబట్టి ఆశ్రమ ధర్మాలను పాటించి తీరవలసిందే కదా అనిపించింది. వెంటనే లిఖితుడు ఆ దేశ రాజుగారైన సుజాముడు చెంతకు వెళ్ళాడు. తన రాజు ప్రసాదం వద్ద లిఖితుడిని చూసి సుధిమ్ముడు అతనికి సాధారణంగా ఆహ్వానం పలికాడు. ఇప్పుడు లిఖితుడు, ప్రభు, నేను నా అన్నగారి ఆశ్రమంలో పండును దొంగిలించాను. ఆ తప్పుకు ప్రతిఫలంగా మీ నుంచి దండన కోరుతున్నాను. ఒక దొంగకు ఎలాంటి శిక్ష అనేది విధిస్తారో నాకు కూడా అదే శిక్షను విధించండి అంటూ సుజాముణ్ణి కోరాడు. నీకైతే నీ మాటలకు సుదర్శుడు ఆశ్చర్యపోయాడు. లోక కళ్యాణం కోసం తపస్సును ఆచరించే మీ వంటి మునులు ఇలా ఎలా దండించగలరు అంటూ లిఖితుడిని మనసు మార్చే ప్రయత్నం చేశాడు. కానీ లిఖితుడు తన మాట నుంచి తప్పుకోలేకపోవడంతో రాజదండన చట్ట ప్రకారం దొంగతనానికి శిక్షగా అతని రెండు చేతులను నరికి వేయవలసిందిగా శిక్షను అమలు చేశాడు. కఠినమైన శరీరంతో లిఖితుడు తన అన్నగారి వద్దకు చేరుకున్నాడు. ఆ స్థితిలో ఉన్న సోదరుని చూసి శంకుడు, సోదరా, చేసిన తప్పుకు శిక్షను అనుభవించడంతో నీ పాపం తీరిపోయింది. నిష్కలమైన తత్వంతో నువ్వు మన వంశం పేరును నిలబెట్టావు. వెళ్ళి ఆ బహుదా నదిలో నీ పితృదేవతలను తలుచుకొని స్నానం చేసిరా అంటూ పంపాడు. శంకుడు ఆశ్చర్యం. లిఖితుడు బహుదా నదిలో మునిగి వెంటనే అతని రెండు చేతులు తిరిగి వస్తాయి. ఇదంతా తన అన్నగారి మహిమ అని అతనికి అర్థమైపోయింది. తనకు మంచి చెడులను బోధించేందుకు ఆయన నేర్పిన పాఠమని గ్రహించాడు. కానీ ఒక సందేహం మాత్రం అతనిలో ఉండిపోయింది. వెంటనే తన అన్నగారి చెంతకు వెళ్ళి, అన్నగారు, ఖండితమైన నా చేతులను కూడా తిరిగి తెప్పించేంత మహిమ ఉంది కదా, మరి మీరే నాకు శిక్ష విధించి ఉండవచ్చు కదా, ఆ రాజుగారి దగ్గరకు వెళ్ళమని ఎందుకు సూచించినట్లు అని అడిగాడు తమ్ముడు. తమ్ముడు ప్రశ్నకు శంకుడు చిరునవ్వు చిందిస్తూ, సోదరా, ఎవరి ధర్మాన్ని వారు నిర్వర్తించాలి. తపస్సును చేయడం మన ధర్మం, పాలన చేయడం, పాపులను శిక్షించడం రాజుగారి యొక్క ధర్మం. దొంగతనము, గురుపత్నిని మోహించడం, సాధువులను హత్య చేయడము, సురాపానం, చెడు సావాసం చేయడం వంటివి పథకాలకు రాజదండన అనుభవించాల్సిందే. అందుకని నిన్ను రాజుగారి వద్దకు పంపాను అంటూ చెప్పాడు. కాబట్టి ఓ ధర్మరాజా, ఒక రాజుగా ధర్మస్థాపన కోసం యుద్ధం చేయటం, ఆ యుద్ధంలో శత్రువులను సంహరించడం నీ కర్తవ్యం. ఆ కర్తవ్యంలో భాగంగానే నీవు శత్రువులను వధించావు కాబట్టి నీకు ఎలాంటి పాపము అంటదు. ఇక నీ బాధ్యతను నిర్వర్తించినందుకు క్షోభపడటంలో ఔచిత్యం ఉంది అంటూ వ్యాసుడు ధర్మరాజును ఓదార్చాడు. ఈ కథ విన్నాక చిన్నపాటి దొంగతనం కోసం చేతులను ఖండించే అంత శిక్ష అన్నగారు మళ్ళీ తలుచుకోగానే చేతులు తిరిగి వచ్చాయా అలాంటి ప్రశ్నలు రావడము సహజం అని ఈ కథ చెప్పే నీతి అది కాదు. ఎలాంటి వారికైనా పరధనం మీద ఆశ ఉండకూడదని ఈ కథ అనేది చెబుతుంది. అది సొంత సోదరుని సొంతైన కానీ అతనికి అవిష్టానికి వ్యతిరేకంగా దాన్ని సొంతం చేసుకోకూడదు అన్న సూచన వినిపిస్తుంది. రాజు అనేవాడు దేశంలోనే రాజ్యాంగాన్ని అనుసరించే ధర్మాన్ని పాటించాలన్న హితము ఉంది. అన్నిటికీ మించి ఎవరి బాధ్యతను వారు సక్రమంగా నిర్వర్తిస్తే సమాజము అనేది స్థిరంగా ఉంటుందన్న బోధ కూడా కనిపిస్తుంది. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధనం కావాలని, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ఆశపడుతూ ఉంటారు, వారందరూ కూడా గురువారం రోజు వంటగదిలో ఉండే పోపుల డబ్బాలో ఒక కరక్కాయను పెట్టండి. ముందు ఒక మంచి కరక్కాయను తీసుకొని ఆ కరక్కాయని కుడి చేత్తో పట్టుకొని, అమ్మ లక్ష్మీదేవి, నువ్వు మా ఇంటికి వచ్చి మాకు సకల శుభాలను ఐశ్వర్యాలను కలిగే తల్లి అని మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఈ కరక్కాయను పోపుల డబ్బాలోని మధ్యలో ఉండే కప్పులో పెట్టి వదిలివేయండి. అంతే. ఇలా 2 నెలలకు ఒకసారి ఏదో ఒక గురువారం రోజు ఈ పరిహారము చేసుకుంటే చాలు, మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహము అనేది తప్పకుండా మనందరికీ కూడా లభిస్తుంది, ధనలాభం కలుగుతుంది. కనుక గురువారం రోజు మీరు కూడా పోపుల డబ్బాలో ఈ వస్తువులు వేసి లక్ష్మీదేవి అనుగ్రహం సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఆడవారు తమ జీవితాన్ని ఎక్కువగా వంటగదికే అంకితం చేస్తూ ఉంటారు. వారి జీవితం మొత్తము కూడా వంటగదిలోనే సాగుతూ ఉంటుంది. ఉదయం నుంచి రాత్రి నిద్రించే వరకు ఆడవారు వంటగదిని శుభ్రపరిచే ప్రక్రియలో ఉంటారు. వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఇంట్లో ఉండేవారి ఆరోగ్యం కూడా అంతే బాగుంటుంది. వంటగది అనేది అపరిశుభ్రంగా ఉంటే అనారోగ్య పాలవుతూ ఉంటారు. అలాగే దరిద్ర దేవత కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వంటగదిలో ఏ వస్తువునైనా శుభ్రంగా మనము ఉంచుకోవాలి. అలాగే పోపుల డబ్బాను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాల్సిందే. కొంతమంది పోపుల డబ్బాలో పెట్టకూడని వస్తువులను కూడా పెట్టి సమస్యలను కోరి తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే పోపులే డబ్బాను శుభ్రంగా ఉంచుకోకపోయినా సమస్యలు వస్తాయి. అయితే అసలు పోపుల డబ్బాలో ఏ వస్తువులు పెట్టాలో ఏవి పెట్టకూడదు ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఇంట్లో తాలింపులు వేసుకునే పోపుల డబ్బాను ఎప్పుడూ కూడా స్టీల్ మాత్రమే వాడాలి. అంటే స్టీల్ పోపుల డబ్బాలు మాత్రమే వాడాలి.
పోపులే డబ్బా స్టీల్ది ఉండటం వలన దానిలో వేసే పదార్థాలు అనేవి తొందరగా పాడవు. అలాగే ఆ పోపుల డబ్బాలో లక్ష్మీదేవికి ఇష్టమైనవి పెట్టడం వలన లక్ష్మీదేవి యొక్క కటాక్షము అనేది కూడా మనకి కలుగుతుంది. అంటే ఆవాలు, ఉప్పు, యాలకులు, పసుపు, లవంగాలు, సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా పోపుల డబ్బాలో పెట్టుకోవచ్చు. పోపుల డబ్బాల్లో ఎప్పుడూ కూడా సుగంధ ద్రవ్యాలు మాత్రమే ఉంచుకోవాలి. పోపుల డబ్బాను మన పూర్వీకుల నుండి ఎంతో పవిత్రంగా భావిస్తూ వస్తూ ఉన్నారు. అలాగే మనం పోపుల డబ్బాను ఎప్పుడూ కూడా ఓపెన్ చేసిన దానిలో నుంచి ఒక మంచి సువాసన వచ్చేలాగా చేసుకోవాలి. పోపుల డబ్బాలో నుంచి ఎప్పుడైతే సుగంధ వాసన వస్తుందో అప్పుడు లక్ష్మీదేవి మీపై, మీ ఇంటిపై అనుగ్రహాన్ని కలగజేస్తుంది. అలాగే పోపుల డబ్బాలో వెల్లుల్లి, అల్లం లాంటివి పెట్టకూడదు. అలాగే చాలామంది తెలియకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఈ పేస్టుని పెట్టుకోవడం వలన పోపుల డబ్బాలో అంత మంచి వాసన రాదు. పోపులే డబ్బాలో పొడులు పెట్టుకోవచ్చు. అలాగే పోపుల డబ్బాలో ఉపయోగించే స్పూను ఒక దాంట్లో పెట్టి ఇంకో దాంట్లో పెట్టకూడదు. దేని స్పూను దానికే ఉపయోగించడము అనేది చాలా మంచిది. ఇప్పుడు ఆ పొడులు కానీ అందులో ఉన్న వస్తువులు కానీ తొందరగా పాడవకుండా ఉంటాయి. కాబట్టి ఒకదానికి ఉపయోగించిన స్పూను అనేది ఇంకొక దాంట్లో పెట్టకూడదు. పోపుల డబ్బాను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. దేనికి దానికి విడివిడిగా ఉంచుకొని ఆ వస్తువులను తడి లేకుండా కూడా వాడుకుంటూ మనము ఉండాలి. మా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.